నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కర్నూలులో మనం చూసుకుంటే వేల కోట్ల ప్రజాధనం అయితే వృధాగా మారిపోయిందన్నమాట. ఇక్కడ కనిపిస్తూ ఉన్న అపార్ట్మెంట్లు ఇల్లులు ఏవైతే ఉన్నాయో గత 4-5 సంవత్సరాల నుంచి నేను కడప హైదరాబాద్కు వెళుతూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కసారి చూస్తూనే ఉన్నాను. అలాగే గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో కానీ ఎవరైనా సరే వీటిని వినియోగిస్తారని చెప్పేసి ఎవరు వినియోగించకుండా మనం చూసుకుంటే వేల ఇళ్ళు అయితే అలాగే ఉండిపోవడం జరిగిందనమాట. ఇప్పటికే 4-5 సంవత్సరాలు అయిపోతూ ఉంది. వేల కోట్ల ప్రజాధనం అయితే ఇలా కట్టేసి వదిలేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి కర్నూలు లా కాలేజీ కొత్తగా కట్టినారు కదా, అక్కడైతే కర్నూలుకి ఎంటర్ అయ్యేటప్పుడు వస్తుంది అనమాట. మనం కడప నుంచి హైదరాబాద్ పోయే రూట్లో చూడండి, మొత్తం ఎన్ని అపార్ట్మెంట్లని కడుతూ ఉన్నారు, కానీ ప్రజాధనం అయితే వృధా అయిపోతూ ఉంది. కూటమి ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ యొక్క కట్టిన కొత్త ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటిని ఏవైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేసేసి పేద ప్రజలకు ఉచితంగా ఇవ్వాల్సిందిగా అయితే కోరుతూ ఉన్నాము. ఇవి 4-5 సంవత్సరాలుగా అలాగే ఉండిపోయాయి. స్థానికంగా ఉన్న కర్నూలు ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చొరవ తీసుకొని ఈ యొక్క ఇళ్ల పంపిణీ కార్యక్రమాన్ని అయితే చేపట్టాల్సి ఉంది. చూడండి, మొత్తం కొన్ని వందల ఎకరాల్లో అయితే కట్టడం జరిగింది. అన్నీ వృధాగా పడిపోయి ఉన్నాయన్నమాట. ఇల్లులన్నీ ఎవరికి ఇవ్వకుండా ఎవరు ఒక్కరు కూడా లేరు. నిజంగా నేను చూసినప్పుడల్లా ఇంత బాగా కట్టారు ఇల్లులు, ఎవరికి ఇవ్వకుండా ఎందుకు అలాగే వృధాగా ఉన్నాయని చెప్పి అక్కడ చూసుకుంటే గత పార్టీది, ఇప్పుడు చూసుకుంటే కొత్తగా కట్టే ఇల్లులో ఈ పార్టీ రంగు కలర్లు అయితే వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఏం జరుగుతుందో, ఇస్తారా లేదా, అవి వృధాగానే పోతాయి అనేది నాకైతే పెద్ద క్వశ్చన్ మార్కుగా మారింది. కర్నూలు నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే దీని గురించి సమాచారం కామెంట్ రూపంలో తెలియజేయండి.